హాయ్, హలో, సత్ శ్రీ అకాల్, అదాబ్. నేను మీ అనలిస్ట్ Rahul Iyer. హైదరాబాద్లో విచ్చలవిడిగా co-living హాస్టల్స్ అనేవి వెలువొందాయి. ఒకప్పుడు అంటే 2007, 2008 ఆ టైంలో ఎక్కడి నుంచైనా చదువు కంప్లీట్ చేసుకొని అమీర్పేటలోనో, ఎస్ఆర్ నగర్లోనో, ఇంకేదైనా ఇన్స్టిట్యూట్లో కోర్సులు నేర్చుకోవడానికి వచ్చినప్పుడు PGs, ladies hostel, boys hostel, ఇంత కడితే 3000, 4000, మహా అయితే 5000 కడితే రూమ్లో నలుగురు ఐదుగురు ఉంటారు. చదువుకునే వాళ్ళు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు. పొద్దున్నే అంత బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్, ఇవన్నీ చేసుకుంటూ చూసుకునేవాళ్ళు. హాస్టల్స్ యాజమాన్యాలు పెరిగిపోవడము, వలస వచ్చి ఇక్కడ చదువుకునే వాళ్ళు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఎక్కువైపోవడము, దీంతో పాటు హాస్టల్స్ కూడా చాలా పెరిగాయి. అందులో IT park ఎప్పుడైతే Madhapur, hitech city, Kondapur, Gachibowli, Nanakramguda financial district, Kokapet ఇలా పలు ప్రాంతాల్లో విస్తరించిందో ఫ్లాట్స్ బ్యాచిలర్స్కి ఇవ్వడం తగ్గింది సిటీలో. అటు సైడ్ ఎట్లాగో బ్యాచిలర్స్ కోసమే ఫ్లాట్స్ కడుతున్నారు, బ్యాచిలర్స్ ఉంటున్నారు, చేస్తున్నారు. కానీ అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉంటామంటే ఇప్పటికీ ఆలోచించే ఈ సొసైటీలో co-living హాస్టల్స్ అనేవి ఒక బ్రాండ్ నేమ్తో స్టార్ట్ అయ్యాయి. co-living అంటే ఏం లేదండి, అమ్మాయిలు అమ్మాయిలు ఉండొచ్చు, అదే పీజీలో అబ్బాయిలు కూడా ఉండొచ్చు, విడివిడిగా ఉండొచ్చు. కొత్త వాళ్ళు పరిచయం అవుతారు, కొత్త పరిచయాలు, ఏదైనా సోషల్ గ్యాదరింగ్స్ ఎక్కువ ఉంటాయి, హెల్తీ ఎన్విరాన్మెంట్ ఉంటుందని చెప్పి కోలింగ్స్ని కోరుకుంటారు. ఒక ఫ్రెండ్స్, ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఊర్లో నుంచి వచ్చారు, వాళ్ళందరూ ఒకటే స్కూల్లో చదువుకున్నారు లేదా ఒకటే కాలేజ్లో చదువుకున్నారు, కలిసి ఉందాం అనుకున్నారు. అలా హెల్తీ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయడానికి కోలివింగ్స్ని క్రియేట్ చేస్తే హాస్టల్ యాజమాన్యాలు దాన్ని ఒక వ్యభిచార కూపంగా, అమ్మాయిని మీరు తెచ్చుకుంటారా, మమ్మల్ని అరేంజ్ చేయమంటారా, అబ్బాయిని మీరు తెచ్చుకుంటారా, మమ్మల్ని అరేంజ్ చేయమంటారా అని చెప్పి మాకు ఈ పోలీసు వాళ్ళు తెలుసు. ఇటీవల ఒక co-living యజమాని చెప్పడం ఏంటంటే, పలానా ఎస్ఐ పేరు చెప్పి అతను మావోడే, మన గుప్పెట్లోనే ఉంటాడు, నెలకింత తీసుకుంటాడు, మీరు కానివ్వండి. ఎందుకంటే ఇవి లీగలైజ్డ్గా జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళు తీసుకునేటప్పుడు సెక్యూరిటీగా ఉంటుంది, ఆధార్ కార్డులు అవన్నీ సబ్మిట్ చేయాలి, ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవాలి, ప్లస్ డబ్బులు టైంకి కట్టాలి, కింద నువ్వు సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయి. కానీ లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు, because it's a co living, permission తీసుకున్నారు మున్సిపాలిటీలో. సో ఇలాగా co-living హాస్టల్స్లో దందా జరుగుతుందని ప్రభుత్వం సర్కార్ తెలిసినా ఎందుకు కామ్గా ఉందనేది ఇంతవరకు తెలియదు. అలాంటి co-living హాస్టల్లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎవరైనా కొత్త పరిచయాలు చేసుకునేటప్పుడు కొంచెం మంచి చెడు ఆలోచించి స్నేహం చేయండి. ఒకవేళ అతని వల్ల కానీ ఆమె వల్ల కానీ మీకు ఇబ్బందుల్లో పడే పరిస్థితులు తెలుస్తున్నాయి అంటే కొంచెం అవాయిడ్ చేయండి. మరీ పూర్తిగా అవాయిడ్ చేసి ఇబ్బందుల్లో పడకుండా, లేదా వేరే ప్లేస్కి వెళ్ళి మారండి. ఇంకా ఎక్కువైతే మీరు కావాలనుకుంటే ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ ఉంచవచ్చు, లేదా లేడీస్ హాస్టల్ సపరేట్గా ఉంటాయి, జెంట్స్ హాస్టల్ సపరేట్గా ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఉండొచ్చు. ఇలాంటి హైఫై బతుకుల్లో మన జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఉండడానికి ప్రయత్నించండి. చూస్తూనే ఉండండి XTV. Thank you.